హలో, బంగ్లాదేశ్లో మహమ్మద్ యూనుస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది, అది మనకు తెలుసు. అయితే ఈ తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి మైనార్టీలపై చాలా హింసాత్మక ఘటనలన్నీ అక్కడ పెరిగిపోతూ ఉన్నాయి, మనం నిత్యం చూస్తూ ఉన్నాం. ఇక దీనికి తోడు ఇప్పుడు దుర్గా పూజోత్సవాలపై ఆంక్షలు విధించారు. అవును, ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో అంటే ఆల్రెడీ దేవీ శరన్నవరాత్రోత్సవాలు ప్రారంభమైపోయాయి భారత్లో. మరి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులు కూడా ఆ పూజలు, ఆ నవరాత్రులు చేసుకోవాలనుకుంటారు కదా. సో వాళ్ళు చేసుకోవడంపై ఆంక్షలు విధిస్తోంది అక్కడి ప్రభుత్వం. ఈ పూజలు నిర్వహించుకోవాలంటే 5 లక్షలు పన్ను చెల్లించాలని, ఆ పన్నును జిజియా పన్నుగా కూడా అభివర్ణిస్తున్నారు. ఎస్, జిజియా పన్ను అంటే ఏమిటో గుర్తుంది కదా. అలనాటి ఔరంగజేబు కాలంలో జుట్టు ఎక్కువ పెంచుకుంటే కనుక ఖచ్చితంగా ప్రభుత్వానికి పన్ను చెల్లించాల్సి వచ్చేది, అదే జిజియా పన్ను. మరి అజాన్ నమాజ్ సమయంలో సంగీత వాయిద్యాలు వాయించకూడదంటూ కూడా హుకుం జారీ చేశారు అక్కడ. ఇలా చాలా చోట్ల అనుమతి కూడా నిరాకరిస్తున్నారు. బంగ్లాదేశ్లోని డైలీ స్టార్ పత్రిక కథనం ప్రకారం చూస్తే దుర్గాదేవి పూజలు నిర్వహించుకోవాలి అంటే ఖచ్చితంగా 5 లక్షల రూపాయలు జిజియా పన్ను చెల్లించాలంటూ కూడా నిర్వాహక కమిటీలకు బెదిరింపు లేఖలు అందాయట. మరి దీనికి సంబంధించి ఖుల్నాల్ అనే ప్లేసులో, డకో అనే ప్రాంతంలో పలు హిందూ దేవాలయ ప్రతినిధులకు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే బంగ్లాదేశ్లోని తాత్కాలిక ప్రభుత్వం భారత్ నుంచి ఆ దేశ హై కమిషనర్ ముస్తఫిజుర్ రెహమాన్ని వెనక్కి పిలిపించుకుంది. రెండు దేశాల మధ్య సంబంధాల బలోపేతానికి బంగ్లాదేశ్ విదేశీ వ్యవహారాల సలహాదారైన మహమ్మద్ తౌహీద్ హుసేన్తో భారత హై కమిషనర్ ప్రణయ్ వర్మ చర్చలు జరిపిన మరుసటి రోజే ఈ నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. మొత్తానికి ఎక్కువగా అంటే అక్కడ ఉన్నటువంటి హిందువులైతే మాత్రం ఈ విషయాల్ని చాలా గర్హిస్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో అంటే మా యొక్క పండగలు కానీ అలాగే మా యొక్క మతపరమైనటువంటివి ఆచారాలు నిర్వహించుకోవడానికి మీకు వచ్చిన అడ్డేమిటి అంటూ కూడా వాళ్ళంతా నినదిస్తున్నారు. ఏది ఏమైనా జిజియా పన్ను రూపంలో మళ్ళీ అలనాటి రోజులు గుర్తు చేస్తూ కూడా ఈ ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకోవడం పట్ల అక్కడ ఉన్నటువంటి హిందువులంతా కూడా చాలా వ్యతిరేకిస్తున్నారు ఈ నిర్ణయాన్ని. మరి దీనికి సంబంధించి కనీసం మెయిన్ పూజలైనటువంటి ఆ 3 రోజు పూజలు దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి పూజలైనా చేయించుకోవడానికి ఖచ్చితంగా వీళ్ళు ఓకే చేస్తారా అనేది కూడా ఆలోచిస్తూ ఉన్నాయి అక్కడ హిందూ సంస్థలు కానీ అక్కడ ఉంటున్నటువంటి హిందువులు కానీ. మొత్తానికి బంగ్లాదేశ్ తీసుకున్న ఈ నిర్ణయం పట్ల ప్రస్తుతానికి నెట్టింట్లో వైరల్ అవుతోంది ఈ వార్త అండ్ ట్రెండింగ్లో కూడా నిలుస్తోంది.